హాయ్ హలో అండి. సో నిన్న సాటర్డే బిగ్ బాస్ మాత్రం చాలా చాలా బాగుందండి. ఎందుకంటే మనకి వీక్ మొత్తం చూస్తాము, ఇంకా నాగ్ సార్ వచ్చేసరికి మన ఆడియన్స్ కూడా అయితే చాలా బాగా వెయిట్ చేస్తూ ఉంటాము. ఇంకా నిన్నైతే ఎపిసోడ్లో హౌస్ మేట్స్ కొంచెం తక్కువగా ఉన్నట్టే అంత బోర్ బోరింగ్గా ఉందన్నమాట. ఇంకా సోనియా వెళ్ళిన తర్వాత ఇంకా కొంచెం బోర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఆ హౌస్లో ఇప్పుడు ఏదైనా కానీ ఎవరన్నా ఒకరు కొంచెం అటు ఇటుగా ఉంటే వాళ్ళ మీదే మన ఫోకస్ ఉంటుంది కదా. జస్ట్ సోనియా ఊరికే అది నిఖిల్నను పృథ్వీని ఊరికే ఏదో ఒకటి గిల్లుతాను గిచ్చుతానో మాట్లాడతానో ఏదో ఒకలాగుండేది కాబట్టి మన ఫోకస్ మొత్తం ఆమె మీదే ఉండేదన్నమాట. ఇప్పుడు ఆమె ఎలిమినేషన్ వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ఇంట్రెస్ట్ అయితే కొంచెం తగ్గింది. బట్ ఇప్పుడు ఏదైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీ వస్తున్నారో ఇంకా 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 మంచి జోష్ వచ్చిద్దేమో. ఎందుకంటే మనకి ఫుల్గా ఉంటారు కదా హౌస్ మేట్స్. అది పాపం అండి, ఆ టిష్యూ ఇచ్చి ఆ మణికంఠని పిలిస్తే అబ్బా మణికంఠ బాధ అయితే అసలు వర్ణాతీతం అనమాట. అసలుకి అసలుకి చాలామంది ఆడియన్స్ కూడా పాపం బాధగా ఉంది. అలానే కొంతమందికి అబ్బా ఇదే తంతు అనేసి అందే, కొంతమందికి తను ఏం మిస్ అవుతున్నాడో అనేసి కొంతమందికి ఫీలింగ్ ఉందండి. ఒక్కోసారి అంటే తను అయోమయంలో ఉండి బిగ్ బాస్ ఆ టిష్యూలు మొత్తం ముందు పెట్టేసరికి నవ్వు అనిపించింది. అంటే ఏంటంటే తను ఏదైతే ఒక గోల్ మీద ఉన్నాడో తన పాప కోసం అలానే తన వైఫ్ కోసం ఉన్నాడో పాపం. కాకపోతే ఏంటంటే ఇంకా అతను అదే మైండ్లో ఉండి బయటికి రాకపోవటం, హౌస్ మేట్స్ మొత్తం అదే కంప్లైంట్ చేస్తున్నారు, తను మాత్రమే తను చూసుకుంటున్నాడు, మిగతా వాళ్ళ టైంకి వచ్చేసరికి తీసుకోవట్లేదు. అంటే తన తనని వినటానికి కానీ తను కన్వీన్ చేసేటానికి మాత్రం హౌస్ మొత్తం ఉంటుంది, కానీ తను ఎవరి దాంట్లో కూడా ఇన్వాల్వ్ అవ్వట్లేదు, తన లోకంలోనే తను ఉంటున్నాడు అనేసి చెప్పటం కూడా తను తలగీక్కుంటా ఏమో సార్ నాకు అట్లే కొంచెం నవ్వు నవ్వు వస్తుంది అనమాట. ఎందుకంటే తనకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఓకే నాకు సార్ అదే అన్నారు కదా, ప్రాబ్లమ్స్ ఎవరికి లేవు కాదు, ప్రాబ్లమ్స్ ఉందా అనేసి మనం అలానే అని అంటే నిజమేనండి. కొంతమంది భరించగలరు, కొంతమంది ఓర్చుకోగలరు, కొంతమంది చెప్పుకోలేరు, కొంతమంది చాలా ఇబ్బందులు ఉంటాయి. మణికంఠకి ఏంటంటే ఇంకా అంత ట్వంటీ ఎయిట్ నీ ఏజ్ అంత ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అనేసి చెప్తున్నాడు కదా, ఇంకా మెచ్యూరిటీ రావాలనేసి అనమాట. ఇంకా పోతే మనకి పృథ్వీని నాగ్ సార్ ఎందుకు పొగిడాడో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే పృథ్వీ వచ్చినప్పుడు చాలా కోపంగా ఉన్నాడు అనేసి నాగ్ సార్ అన్నారు. తను కోపంగా ఉండటం కూడా మనందరం గమనించాము. తను సరి చేసుకోమన్నాడు. ఈ సరి చేసుకోవటం ఎందుకు అసలు మొత్తానికి సైలెంట్ అయిపోయి మొన్నటిదాకా వచ్చేసి సోనియా చుట్టూ తిరిగి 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 తిరిగాడు. ఇప్పుడు సోనియా అయిపోయిన తర్వాత మరి గేమ్స్ అయితే అంత ఎక్కువ ఏం లేదు. మరి ఇప్పుడు వచ్చే కంటెస్టెంట్స్ తోటి బిగ్ బాస్ గేమ్లు ఏమన్నా పెడతాడేమో చూడాలన్నమాట. ఇంకా పోతే మన యాష్మిన్కి అయితే వాళ్ళ ఫాదర్ గురించి కొంచెం సెంటిమెంట్ అయితే అక్కడ పండించారు కాబట్టి సో చాలా బాగుంది. ఎందుకంటే ఫాదర్ గురించి కాబట్టి తన దగ్గర నుంచి ఏదో పాపం సీక్రెట్, ఆ లవ్ సీక్రెట్ రాబట్టాలనుకున్నా కానీ ఆమె సగంలోనే కుదిచ్చింది అనమాట. ఇంకా పోతే ఇంకా మనకి ఇంకా అందరు సైలెంట్. పాపం మన సార్ వెళ్ళిపోయారు కదా, ఆయన ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఉన్న పెద్ద దిక్కు లాంటి అతను వెళ్ళిపోయిన తర్వాత మంచిగా అనిపించలేదన్నమాట నాకు. బట్ ఏంటంటే బిగ్ బాస్ రూల్స్ పాటించాలి కాబట్టి మన మిడ్ నైట్ ఎలిమినేషన్ ఎవరో తెలుసు కదండి. సో ఆయన బర్త్డే కూడా అనమాట ఆ రోజు. సో మనకి మంచిగానే ఆడారు. మరి ఎందుకు మరి ఆయన తీసేశారు? ఇంకా అందరూ కూడా మణికంఠ వెళ్ళిపోతారు మణికంఠ వెళ్ళిపోతారు అనేసి అనుకున్నారు. కానీ సో మణికంఠనైతే పంపించాడు బిగ్ బాస్. ఎందుకంటే ఇప్పుడు అందరి దృష్టి మణికంఠ మీదే ఉంది కాబట్టి మణికంఠ వెళ్ళిపోతే ఇంకేముంది, ఇంకా ఇంకేముండదు కదా, అంతా చప్ప చప్పగా ఉండేది కదా. ఇంకా ఇంకా నవ్వించే వాళ్ళు వచ్చేసి విష్ణుప్రియ ఉంది. ఆ విష్ణుప్రియ నవ్విస్తుంది, ఎందుకంటే ఆమె కొంచెం ఉంది, ఆమెకి చాలా మెచ్యూరిటీ ఉంది. కానీ బట్ ఆమె మాటలకి కొంచెం నాగ్ సార్ కూడా ఫిదా అయిపోయారు. ఎందుకంటే నాగ్ సార్ డైలాగులకి ఆమె యాక్షన్స్కి సరిపోయింది. వాళ్ళు ఎంటర్టైన్మెంట్ చేస్తూ మన ఆడియన్స్ని కూడా అయితే ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు. సో ఏది ఏమైనా కానీ మనకి ఎంటర్టైన్మెంట్ కావాలి. ఎందుకంటే ఇప్పుడున్న టెన్షన్స్, ఇప్పుడున్న ఈ ప్రెస్టేషన్స్, ఇప్పుడున్న ఇది ఆ బిగ్ బాస్ చూసినంతసేపు మనము అదో ఒక దాంట్లోకి వెళ్ళిపోయి కొంచెం అయితే మైండ్ రిలాక్స్గా ఉండిద్దండి. నాకైతే అలా అనిపించింది అనమాట. ఎందుకంటే ఉదయం లేచినప్పటి నుంచి ఆఫీస్కి వెళ్ళి పనులు చేసుకొని అది సర్దుకొని ఇది సర్దుకొని అవి చేసి ఇది చేసి మళ్ళీ పడుకొని మళ్ళీ లేచి ఇదే అయిపోతుంది. కొంచెం సేపు బిగ్ బాస్ చూస్తే కొంచెం మనసు రిలీఫ్, ప్రశాంతం అనేసి నాకు అనిపిస్తుంది అనమాట. ఇంకపోతే విష్ణుప్రియ కామెడీ చాలా చాలా బాగుంది. దానికి తగ్గ మన నాగ్ సార్ అయితే క కలామ ముద్దు బిడ్డ అనటం కానీ ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇంకా మన నిఖిల్ ఇంకా కొంచెం వచ్చేసి మన ఎందుకంటే మొన్నటిదాకా కిరాక్స్ అయితే ఒక టైప్గా ఉంది. ఆమె చీఫ్ అయిన కానుంచి నాకు ఎందుకు చేంజ్ అనిపించింది.
మీరు గమనించారో లేదో, అంతకు ముందున్నంత ఇది ఇప్పుడు లేదు అనేసి నాకు సీత విషయంలో అనిపిస్తుంది. ఎందుకంటే సీత కొంచెం చీఫ్ అయిన తర్వాత ఆమె మెంటాలిటీ కానీ ఆమె వే కానీ మారిపోయింది అనేసి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆమె ఫస్ట్లో చాలా స్ట్రాంగ్ ఉంది, గట్టిగా పోటీ ఇచ్చింది, సో ఫేస్ టు ఫేస్ మాట్లాడేసేస్తుంది, అంతా ఉంది. కాకపోతే చీఫ్ అయిన తర్వాత కొంచెం సెల్ఫిష్గా ఉండటము అట్లా నాకు అనిపిస్తుంది. అదే విషయం కూడా నిన్న హౌస్ మేట్స్ కూడా సెల్ఫిష్కి ఆమెని అయితే మిర్రర్ పెట్టారు కదా, అది అనిపిస్తుంది నాకు. ఇంకపోతే ప్రేరణ, ఆ ప్రేరణ కూడా కొంచెం పర్వాలేదు, బాగానే ఆడుతుంది. సో ఇప్పుడైతే ఆదిత్య సార్ వెళ్ళిపోయారు. ఆదిత్య సార్ వెళ్ళటం అంతా ఆయన ఉంచితే బాగుండేదేమో, ఎందుకంటే ఈ సీజన్ చాణక్యుడు అయ్యేవాడేమో మేబీ. ఎందుకంటే లాస్ట్ సీజన్లో శివాజీ గారు ఉన్నారు కదా చాణక్యుడుగా, ఈ సీజన్ మేబీ ఆదిత్య గారు అయ్యేవాళ్ళేమోననేసి. కానీ పాపం మిడ్ వీక్ ఎలిమినేషన్ అంటే చాలా బాధగా ఉంది. బట్ ఇంకా పోతే మణికంఠలో ఇంకా మారమని చెప్తున్నారు మన ఆడియన్స్ కూడా. మణికంఠ మీద ఇప్పుడు కొంచెం ఫోకస్ ఉంది, ఎందుకంటే ఫ్యామిలీ సెంటిమెంట్ కదా తనది. బట్ ఫ్యామిలీ సెంటిమెంట్ ఉన్నా కానీ ఎంతసేపు కూడా ఆడియన్స్ కూడా విని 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 బోర్ కొట్టింది కదా. కానీ తన రోల్ ఏమన్నా తన పాపం తీసుకోవాలి, తన వైఫ్ తన దగ్గరికి రావాలని ఉంది, ఓకే. బట్ కానీ దీనికోసమని బిగ్ బాస్కి వెళ్ళలేదు కదా, బిగ్ బాస్ అన్నీ చూస్తారు, అదే ఆడియన్స్ కూడా అన్నీ చూస్తారు కాబట్టి చూద్దాం మళ్ళీ మణికంఠ. ఇంకపోతే ఇప్పుడు మొత్తం వైల్డ్ కార్డ్స్ వస్తున్నారు. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఎలా ఉండిద్ది, వాళ్ళు ఎలా ఉండిద్ది అనేసి చూద్దాము. కాకపోతే ఏంటంటే కొంతమంది మనకి ఫేమస్ అయిన మహబూబ్ ఉన్నాడు కదా, మహబూబు, హరితేజ, ముక్కు అవినాష్ వీళ్ళందరూ వస్తున్నారు అంటున్నా కానీ ఆల్రెడీ వాళ్ళందరూ వచ్చేసారు కదా బిగ్ బాస్కి. మహబూబ్ అంటే రాలేదు, మిగతా హరిణి హరి ఆమె హరితన ఆమె పేరు యాంకర్ ఉంది కదా ఆమె కానీ ముక్కు అవినాష్ కానీ మరి గంగవ్వ అంటున్నారు, వీళ్ళందరూ వచ్చిన వాళ్ళే కదా, మళ్ళీ ఎందుకు వస్తున్నారో అర్థం కావట్లేదు. ఎందుకంటే బిగ్ బాస్ ఒక ప్లాట్ఫామ్ తను తను రూపించుకోవటానికి ఎంతమంది వెయిట్ చేస్తున్నారు, వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వచ్చు కదా. బట్ ఇప్పుడు కూడా తమిళ వాళ్ళని ఆ కన్నడ వాళ్ళని తీసుకుంటారనేసి బాధగా ఉందన్నమాట. అసలు నేను మీకు నిజం చెప్పాలంటే బిగ్ బాస్ నాకు చూడాలి చూడాలి కాకపోతే ఏంటంటే నాకు కన్నడ వాళ్ళు కన్నా మన తెలుగు వాళ్ళు ఉంటే ఇంకా బాగుండిద్ది, మన తెలుగు వాళ్ళని నాకు నేనైతే ఆ విధంగా ఊహించుకుంటున్నాను. బట్ వాళ్ళు అందరూ కన్నడ వాళ్ళు కానీ ఇప్పుడు వచ్చే ఈ ఏడుగురు కానీ ఎనిమిది మంది ఆరుగురు కానీ వీళ్ళల్లో కూడా కన్నడ వాళ్ళు ఉంటే అసలుకి వేస్ట్ అనమాట. నెక్స్ట్ సీజన్ అయితే బిగ్ బాస్ చూసే పని లేదు.
మన తెలుగు బిగ్ బాస్ మన తెలుగు వాళ్ళని తీసుకోవాలి, అంతేగాని కన్నడ వాళ్ళని తమిళ వాళ్ళని వాళ్ళందరూ వాళ్ళ ఛాన్సులు ఇచ్చుకోరా, వాళ్ళ వాళ్ళ దగ్గర లేదా వాళ్ళు తీసుకోరా ఏంటో. ఎంతమంది బిగ్ బాస్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఇన్స్టాలో ఎంతమంది వాళ్ళ టాలెంట్ ఉంది, కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వచ్చు కదా ఈ బిగ్ బాస్ కూడా. కాదు వచ్చిన వాళ్ళని ఓకే తీసుకుంటున్నారు, వచ్చిన వాళ్ళని తీసుకుంటే వేస్ట్ అసలు. నాకు అదే బాధగా ఉంది. చూద్దాం ఇప్పుడు వచ్చే వాళ్ళలో మరి ఎవరు అదర్ లాంగ్వేజ్ వాళ్ళు ఉంటారో. మన దౌర్భాగ్యం ఏంటంటే అందరిని తీసుకొచ్చి అదర్ లాంగ్వేజ్లు మన దగ్గర కూర్చోబెట్టి బిగ్ బాస్ చూడండి మీ కర్మ అనేటట్లుగా ఉంది బిగ్ బాస్. చిచి. సరే ఈవినింగ్ చూద్దాం ఎవరెవరు వస్తారో. సో మీకు ఎలా అనిపించింది? మన తెలుగు వాళ్ళు మన బిగ్ బాస్లు ఉంటే బాగుండా, లేదా కన్నడ వాళ్ళు ఉంటే కూడా బాగుండిద్ది అనేసి అనేవాళ్ళు ఉంటే మరి మీ కామెంట్స్ ఏదో తెలపండి. ఎందుకంటే తెలుగు ఈ సీరియల్లో కన్నడ వాళ్ళు ఉంటున్నారు, బిగ్ బాస్లో కన్నడ వాళ్ళే ఉంటున్నారు, అందరు కన్నడ వాళ్ళు ఉంటే తెలుగు వాళ్ళు ఎక్కడ పోయేవాళ్ళు, తెలుగు వాళ్ళ గోడు ఎవరు వింటారు ఏంటో. సరే మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్లో తెలపండి.